ఓం నమో వెంకటేశాయ. భక్తవర్యులకు నా నమస్కారాలు. స్వీయ రచన విమల దివ్యనామ వెంకటేశ ద్విశతి కావ్యమునందలి ముప్పై ఐదవ పద్యాన్ని మీ ముందు ఆవిష్కరిస్తున్నాను. ఆలకించి దేవదేవుడైన విమల దివ్యనామ వెంకటేశ కృపకు పాత్రులు కావలసిందిగా నా ప్రార్థన. ఆ ఆ సారసాకరమ్ము నారాయణ వనమ్ము గగన విభుడు దాని కాచు విభుడు ధరణిదేవి నృపతి తన్వంగి గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఆ సారసాకరమ్ము నారాయణ వనమ్ము గగన విభుడు దాని కాచు విభుడు ధరణిదేవి నృపతి తన్వంగి గోవింద విమల దివ్యనామ వెంకటేశ. వారి ముద్దు బిడ్డ పద్మావతీ దేవి సుందరాంగి వినయ శోభనాంగి వన విహారమందు నిను కాంచె గోవింద విమల దివ్యనామ వెంకటేశ. ఓం నమో వెంకటేశాయ. దేవదేవా విమల దివ్యనామ వెంకటేశ, సారసాకరమ్ము నారాయణ వనమ్ము. ఆ నారాయణ వనం విశేషమైన దివ్యధామం, పద్మములకు నిలయమైన సారసాకరమ్ము నారాయణ వనమ్ము. అచట మరి ఆ నారాయణ వనాన్ని ఆకాశరాజు, ఆ గగన విభుడు ఆకాశరాజు దాన్ని ఏలుతూ ఉన్నవాడు, పరిరక్షిస్తూ ఉన్నవాడు. ఆ నారాయణ వనానికి అధిపతిగా ఉన్న ఆ గగన విభుడైన ఆకాశరాజు, అతని భార్య ధరణిదేవి నృపతి తన్వంగి గోవిందా. నారాయణ వనాన్ని ఏలుతూ ఉన్న నృపతి ఆ ఆకాశరాజు తన్వంగి అర్ధాంగి అయినటువంటి ఆ ధరణిదేవి వారి యొక్క ముద్దు బిడ్డ పద్మావతీదేవి నారాయణ వనములో వనవిహారము చేయు చున్న సమయాన శ్రీనివాస గోవింద కనులార నిన్ను చూసి ఆ వలపు విసిరే నిన్ను ఆ రకంగా వలపు మీద వలచి నిన్ను కాంక్షించే స్వామి, సుందరాంగి వినయ శోభనాంగి ఆ వన విహారి నిన్ను కాంచె గో కదా ఓ గోవిందా. సారసాకరమ్ము నారాయణ వనములో ఆ ఆకాశరాజు ఎలుతూ ఉన్నటువంటి ఆ పద్మములకు నిలయమైన నారాయణ వన మనబడే దివ్యధామమున నీవు అలా సంచరిస్తూ వచ్చినప్పుడు ఆ వన విహారమందు ఆ ఆకాశరాజు ధరణీదేవి పుత్రిక అయినటువంటి ముద్దుల కూతురైనటువంటి సాక్షాత్తు ఆ లక్ష్మీ అంశ అయిన శ్రీ పద్మావతి అమ్మవారు ఎంతో సుందరాంగి అయి వినయ శోభనాంగి అయి చెలికత్తెలతో విహరిస్తూ నిన్ను చూసి నిన్ను వలచి మురిసె కదా. అట్టే శ్రీ పద్మావతి అమ్మవారిని నీ అర్ధాంగిగా చేసుకొని శ్రీనివాస పద్మావతి, పద్మావతి శ్రీనివాస ఆది దంపతులు కలియుగాన్ని రక్షించేందుకై అవతరించిన దివ్య శక్తి స్వరూపులని అశేష భక్తావళి చేత పూజలందుకుంటున్న ఓం నమో వెంకటేశాయ గోవింద గోవింద. భక్తవర్యులారా, ఈ వీడియో ఆలకించినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కడం మర్చిపోకండి. మీ అమూల్యమైన కామెంట్ చేయగలరని విశ్వసిస్తూ ఇట్లు మీ సాహితీ మిత్రుడు రసానంద కవి కవిరాజ డాక్టర్ చిన్నావుల వెంకట రాజారెడ్డి, వ్యవస్థాపక అధ్యక్షులు, తెలుగు కళ్ళం సాహితీ సమితి, కర్నూలు. ధన్యవాదాలు. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద.